అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు గురువారం సందర్భంగా మీకు గురువారం, మాకు బుధవారం సాయంత్రం 6:30 అయింది మాకు ఇప్పుడు. మీకేమో ఇండియాలో 7 అవుతుంది. అందుకని శుభ గురువారం మీకందరికీ. శ్రీ షిరిడి సాయిబాబా పాట ఇప్పుడు ఒకటి నేను పాడుతున్నాను. ఇది కూడా నేను 1998, 99 ఆ ప్రాంతంలో నేర్చుకున్నదేను. నేను షిరిడి వెళ్ళినప్పుడు క్యాసెట్ కొనుక్కున్నాను. పాటలన్నీ ఉన్నాయి. అందులో ఒక పాట నేను రాసుకున్నాను. అట్లాగేనే గుర్తు. అట్లా చాలా చేస్తూ ఉండేదాన్ని నేను. షిరిడి వెళ్ళినప్పుడల్లా కొనుక్కోవటం, లేకుంటే ఎవరైనా పాడిని గుళ్ళోనూ అట్లాగా తీసుకోవటం వాళ్ళ దగ్గర నుంచి. ఇది ఇప్పుడు ఈ పాట షిరిడి సాయిబాబా పాట. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. అరిషడ్వర్గములన్నీ అంతరించిపోని, నవవిధ భక్తులతో నిన్నర్చించుకోని. అరిషడ్వర్గములన్నీ అంతరించిపోని, నవవిధ భక్తులతో నిన్నర్చించుకోని. నీ ఉన్న నిలయమే మాకు చికిత్సాలయం, నీ ఉన్న నిలయమే మాకు చికిత్సాలయం. నీవూది ఔషధము సర్వవ్యాధిహరణమోయి, నీవూది ఔషధము సర్వవ్యాధిహరణమోయి. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. నీరు నిప్పు సృష్టించే బ్రహ్మతత్వము, పాలనము చేసే ప్రభు విష్ణు తత్వము. నీరు నిప్పు సృష్టించే బ్రహ్మతత్వము, పాలనము చేసే ప్రభు విష్ణు తత్వము. ఊదినిచ్చి వైరాగ్యం తెలుపు శివతత్వము, ఊదినిచ్చి వైరాగ్యం తెలుపు శివతత్వము. మూడు తత్వములున్న మూల పురుషుడవు సాయి, వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి. వేదనలు బాపే వేల్పువు నీవోయి.
నా కాయమే కాలిపోవు కట్టెయని తెలిసి ధునిలో నా కట్టెను సమిధగా వేసి, నా కాయమే కాలిపోవు కట్టెయని తెలిసి ధునిలో నా కట్టెను సమిధగా వేసి, ద్వారకామాయిలో ప్రమిదనై నిలిచిపోయి, ద్వారకామాయిలో ప్రమిదనై నిలిచిపోయి వెలుగుతూ నీలోన కలిసిపోదునోయి. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి, వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఈ పాట నేను ఎక్కడా రాసుకున్నది లేదు, ఇవన్నీ నావి హైదరాబాద్లోనే ఉన్నాయి. ఇప్పుడు నా మైండ్లో ఉన్నదే నేను ఇప్పుడు పాడాను. ఇంతే, మూడే చరణాలు ఉంటుంది ఈ పాట. కాకపోతే చాలా మనస్సుకి హత్తుకుంటుందన్నమాట. చాలా చక్కటి భావంతో పాటలు ఎవరు రాశారో తెలీదు. ఆ క్యాసెట్లో 7-8 పాటలు ఉన్నాయి. అవన్నీ ఏమీ గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఇదొక్కటే నాకు పాడుకుంటూ ఉంటాను, అందుకని ఇదొక్కటే గుర్తుంది. ఆసక్తి కల భక్తులు ఎవరైనా వింటారని నేను ఇప్పుడు నా ఛానల్లోనూ పెట్టానన్నమాట. Thank you, thank you so much for watching all of my videos. Thank you.